సుందరకాండ పద్దెనిమిదవ సర్గ. నిన్నటి రోజున హనుమంతుడు చెట్టుచాటు నుంచుని ఆ రాక్షసి గణాన్ని అంతా చూశాడు. ఆ రాక్షసి గణం మధ్యలో ఉన్నటువంటి సీతాదేవిని చూశాడు. ఆ సీతాదేవిని రకరకాల ఉపమానాలతోటి పోల్చుకున్నాడు. తర్వాత ఆ సింసుప వృక్షం నుంచి కొద్దిగా వేరే కొమ్మ కింద కొమ్మ మీదకొచ్చి ఆకుల మధ్యలో మళ్ళీ కూర్చున్నాడు. అయితే రాత్రి అలా గడిచిపోతూ ఉంది. అనేక యజ్ఞాలు చేసినటువంటి బ్రహ్మరాక్షసులు, వేద వేదాంగాలు తెలిసినటువంటి వాళ్ళు వాళ్ళు వేదపారాయణ వేదఘోష చేస్తున్నారట పొద్దున్నే. ఆ వేదఘోష అంతా ఈ హనుమంతుడు విన్నాడు. రావణుణ్ణి నిద్రలేపడానికి అని చెప్పేసి అనేక సంగీత సాహిత్యాలు తెలిసినటువంటి రాక్షసులు మంగళవాద్యాలతో మనోహరమైన ప్రాతకాల రాగాలాపనలు చేస్తున్నారట. అప్పుడు తెల్లవారుజామున బ్రహ్మీ ముహూర్తంలో ఏం జరుగుతోందో మనకి వివరిస్తున్నారండి. ఆ ప్రాతకాల రాగాలతో చేస్తున్నటువంటి ఆ మంగళవాద్యాలని విన్నాడు హనుమంతుడు. ఆ శ్రవణోపేతమైనటువంటి ఆ మేల్కొల్పులతోటి రావణాసురుడు నిద్రలేచాట. ధరించినటువంటి పుష్పమాలలు, వస్త్రాలు చెల్లా చెదురుగా ఉంటే దిగ్గున లేచాట రావణుడు. ఆ సైన్యం మించి దిగుతూనే అతనికి సీత మనసులో మెదిలిందిట. అలా సీత మెదలగానే అతని మనసు మన్మధుడికి లొంగిపోయింది. ఎంత ప్రయత్నం చేసినా ఆ కామాన్ని అతను అణుచుకోలేకపోయాట. విధి విలాసం కదండి, బుద్ధి వక్రిస్తే అంతే, అలాగే అవుతుంది. అంతఃపురం మించి అశోకవనం వైపు వడివడిగా నడవడం మొదలుపెట్టాట. అతడు అలా వెళ్ళిపోతుంటే అతడి వెనకాల ఒక వంద మంది స్త్రీలు అనుసరించారట. వాళ్ళందరూ కూడా ఈ రావణాసురుడి భార్యలు. కొంతమంది బంగారు దీపాలు పట్టుకున్నారట, కొంతమంది వింధ్యామరలు వీస్తున్నారట, కొంతమంది బంగారు పాత్రలో నీళ్లు తీసుకుని ముందర నడుస్తున్నారట, కొందరు విచ్చుకత్తులు ధరించారట, కొందరు అస్థరణాలు పట్టుకున్నారు. ఒక స్త్రీ బంగారు పాత్రలో మద్యం నింపి రావణాసురుడికి కుడివైపు నడుస్తోందిట. ఆ స్త్రీలందరూ కూడా మేఘాన్ని అనుసరించే మెరుపు తీగల్లాగా రావణాసురుణ్ణి అనుసరిస్తూ వెళ్తున్నారట. భర్త మీద మోహంతోనూ అతడి పట్ల ఉన్న గౌరవంతోటూ ఆ స్త్రీలందరూ కూడా ఆ రావణాసురుణ్ణి అనుసరిస్తున్నారే తప్ప వాళ్ళు అసలు నడిచే స్థితిలో లేరండి. వాళ్ళంతా శుభ్రంగా మద్యం సేవించేసి అంటే హాఫ్ స్లీప్లో ఉన్నారు. కానీ భర్త లేవగానే వీళ్ళందరూ లేచి వెళ్తున్నారు. కానీ చెదిరిన జుట్టుతోటి, ఆ చెదిరిన వస్త్రాలతోటి రావణాసురుడు దర్పంతో ఠీవీతో అలా తెల్లటి ఉత్తరీయాన్ని ఇలా చేతి మీద వేసుకుని ఎంతో దర్జాగా ఆ ఉద్యానవనంలోకి ప్రవేశిస్తాడట.
ఆడవాళ్ళ గాజుల చప్పుడు, గజ్జెల చప్పుడు విన్నటువంటి హనుమంతుడు ఎవరో వస్తున్నారని అటువైపు చూస్తే రావణాసురుడు అతని వెనకాల అతని పరివారం అంతా రావటం చూస్తాడు. చూసి మెల్లగా ఆ కొమ్మ మించి కిందకి ఇంకో కొమ్మ మీదకి దిగి ఆకుల మధ్యలో ఎవరికి కనపడకుండా దాక్కుని చూస్తూ ఉంటాడు అనమాట. అయితే నేరుగా ఈ రావణాసురుడు వచ్చేసి సీతాదేవి ఉన్న ఆ సరోవరం దగ్గరికి వచ్చి నుంచుంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే సర్గలో చూద్దాం. అంతవరకు సెలవు.